హాయ్ అండి, welcome back to my channel Lavanya's kitchen and vlogs. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? మీ అందరు కూడా బాగుండాలని కోరుకుంటున్నానండి. నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే ఉగాది స్పెషల్ అనమాట. ఉగాది స్పెషల్ అత్తయ్య అయితే జిల్లేడుకాయలు అని చెప్పి షేర్ చేస్తున్నారు మన కోసం. ఇక వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి. మీరు ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయడం అయితే మర్చిపోకండి. వీడియో చూసే వాళ్ళందరూ కూడా మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. ఇక వీడియోలోకి అయితే వెళ్ళిపోదామా మరి. హాయ్ అత్తయ్య.
ఆయమ్మా.
మరి ఉగాది వస్తుంది కదా, ఏం చేసుకుందాం అత్తయ్య?
పండగ కదా, మరి మీకు ఎంతో ఇష్టమైన మంచి వంటకం చేస్తాను.
ఆహా.
జిల్లేడుకాయలు చేస్తాను.
ఆహా.
జిల్లేడుకాయలు అంటే మా చిన్నప్పుడు మా అమ్మ చేసేది, చాలా బాగుండి మాట.
ఆహా.
అవి మీకు ఎప్పుడు రుచి చూపించలేదు.
హ్మ్. హ్మ్.
మీరు ఇంత అయిపోయారు కానీ, పెద్దోళ్ళు అయిపోయారు కానీ మీకు ఎప్పుడు చేయలేదు అయ్యి. ఇప్పుడు చేసి చూపిస్తాను.
హుహు.
దానికి కావలసిన ఐటమ్ అన్నీ ఇక్కడ పెట్టాను.
సరే అత్తయ్య. ఆహా! ఏమేం కావాలి అత్తయ్య ఈ ఐటెంకి?
ఇదిగో బియ్యం రవ్వ, అంటే మరీ రవ్వ కాదు, మరీ పిండి కాదు, అటు ఇటు కాకుండా ఉండాలి.
ఆహా! హ్మ్.
అంటే బియ్యం అది రెండు కలిపి ఉంటే కొంచెం బాగుంటుంది.
ఆహా! హుహు.
చేసాను. ఇదిగో రవ్వ ఆడించి ఇక్కడ పెట్టాను.
హ్మ్. ఆహా!
దానికి మరి ఈ రెండు అంటే కొబ్బరి కూర పెడతాను.
హుహు.
కొబ్బరి బెల్లం ఇగో రెండు రెడీ చేసి ఇక్కడ పెట్టాను.
హుహు.
ఈ రెండు అదేంటి నూజు కొబ్బరి లౌజు అంటారు కదా, కొబ్బరి లౌజు చేస్తున్నాను అనమాట.
హుహు. ఆ!
ఈ కొబ్బరి లౌజు ఈ జిల్లేడుకాయలో పెట్టి ఆవిరిలో ఉడకబెట్టి చేస్తాను, చాలా బాగుంటాయి.
హుహు. హ్మ్. ఇంకేం కావాలి అత్తయ్య?
ఇదిగో ఇదిగో ఇది కొంచెం కొంచెం ఘాటుకు మాట.
యాలక్కాయలు కూడా వేయాలా? హుహు.
4 ఏమో యాలక్కాయలు, 4 ఏమో మిరియాలన్నమాట.
హ్మ్. ఇంతేనా అత్తయ్య ఈ ఐటెంకి కావాల్సినవి?
ఇంతే, ఇంత ఇంకేం అక్కర్లేదు, ఇంకేం అక్కర్లేదు.
హుహు.
దీన్ని ఎలా చేయాలి ప్రాసెస్ అంతా మీకు చూపిస్తాను.
హ్మ్. స్టార్ట్ చేద్దాం అత్తయ్య అయితే.
స్టార్ట్ చేసేద్దామే.
హ్మ్.
ముందు కొబ్బరి లౌజు ఉడకబెట్టేసుకుందాం.
హ్మ్.
ఇదిగో రెండు రెడీ చేసి పెట్టాను.
హుహు. బెల్లము కొబ్బరికాయ కలిపి ఉడకపెట్టేయాలా?
రెండు కొబ్బరికాయ రెండు కలిపేసి ఉడకబెట్టేస్తాను.
హుహు.
అంటే కొంచెం ఉండయిలాగా కొబ్బరి లౌజు కింద చేసేస్తాను ఇది.
హ్మ్. హ్మ్.
ఆ తర్వాత దీన్ని ఎలా చేయాలో చూపిస్తాను.
సరే అత్తయ్య.
ఓకేనమ్మా?
హ్మ్. స్టార్ట్ చేద్దాం అయితే.
స్టార్ట్ చేసేద్దాం. కొంచెం వాటర్ పోతున్నానమ్మా.
ఒక గ్లాస్ పోస్తే చాలా అత్తయ్య?
కొంచెం పోస్తాను, ఉడకాలి కదా, కొంచెం ఉడకాలి కాబట్టి
హుహు. హుహు.
చాలు. అంటే గ్లాసున్నర
ఇది కొంచెం పాకం వచ్చాక కొబ్బరికాయ వేయాలా?
ఆ కొబ్బరికాయ వేస్తాను.
హుహు.
ఇదిగో పొయ్యి మీద పెట్టుకుందాం.
హ్మ్. పాకం రావాలి అత్తయ్య ఇది.
కలుపుతూ ఉండాలా?
ఇది కొంచెం ఉడుకు పట్టిన తర్వాత అప్పుడు కొబ్బరి వేసేసుకుందాం.
హ్మ్. హుహు.
ఏమ్మా కొబ్బరి కోరుకున్నాం కదా, కోరుకుని ఆ కూర ఇందులో వేసేసుకుందాం.
హ్మ్. హ్మ్. ఆ!
ఓకేనా అమ్మ? కూర వేసుకుందామే.
బెల్లం కరిగాక ఏస్తున్నారా?
బెల్లం కరిగిపోయింది, కూర వేసుకుందాం.
హుహు.
రెండు కలిపి శుభ్రంగా ఉడికిపోతుంది.
హ్మ్. అంటే ఎంత బెల్లానికి ఎంత కూరేస్తున్నారు అత్తయ్య?
ఒక 5 కొబ్బరికాయలు అమ్మయ్యి, కేజీ బెల్లం వేసేస్తున్నాను చాలు.
హ్మ్. ఆహా! 5 కొబ్బరికాయలకి కేజీ బెల్లమా?
అంటే కూర ఎక్కువైంది, పెద్ద కాయలు కదా, పెద్ద కాయల మూల కూర ఎక్కువ వచ్చింది కాబట్టి కేజీ బెల్లం వేసాను.
హ్మ్. హుహు.
మరి తీపి లేకపోతే బాగోదు, తీపి తక్కువైనా బాగోదు.
ఆ! అదే.
వేసేసాను. ఇప్పుడు కలుపుకుంటూ ఉండాలి, లేకపోతే అడుగంటూ పోతుంది.
హుహు. దగ్గరే ఉండి కలపాలి ఇంక.
కలపాలి. కూర శుభ్రంగా ఉడుకుతుందన్నమాట.
హుహు. హుహు.
ఇదిగోమ్మా ఉడుకుతుంది.
హ్మ్.
ఇలాగ ఉడికించక్క ముద్ద కింద వస్తుంది, పాకం కింద. అప్పుడు బాగుంటుందమ్మా.
బెల్లం. హుహు. బెల్లం జిగురు రావాలి అత్తయ్య?
బాగా ఉడికి ఇలాగ ఉండ కింద అవుతే బాగుంటుందమ్మా.
హుహు.
ఇలా ఉడికింది, చాలాసేపు ఉడికింది, ఎన్నాళ్ళైనా ఉంటుంది.
హ్మ్.
కొబ్బరి లౌజు బాగుంటుందమ్మా.
హుహు. హుహు.
ఇంక ఇలా ఉడకబెట్టుకుంటుంటే ఇంచగా జిగురొచ్చి ఉండ అవుతుందన్నమాట.
హ్మ్. హ్మ్.
ఈ ఉండ అయినప్పుడు మనం జిల్లేడికాయలు పెట్టుకోవడానికి బాగుంటుంది.
హ్మ్. ఉండ అయ్యేంత వరకు తిప్పాలి అత్తయ్య ఇప్పుడు?
తిప్పాలమ్మా,
హుహు.
బాగా ముద్ద అయ్యేదాకా తిప్పుకుందాం.
హ్మ్. అయిపోయిందా అత్తయ్య?
అయిపోయిందమ్మా, ఇలా సరిపోతుంది.
హుహు.
జిల్లేడికాయల్లో కదా, ఇలా చాలు.
హ్మ్. ఆ! ఇంక స్టవ్ ఆఫ్ చేసేసి చల్లారబెట్టాలది.
స్టవ్ కట్టేస్తున్నాను.
హ్మ్.
ఇప్పుడు వేడి మీద యాలక్కాయలుని మిరియాలు పెట్టిన పొడి వేస్తున్నానే.
హ్మ్. ఆ!
ఇదిగో ఈ పొడి వేసారు.
హ్మ్.
4 యాలక్కాయలు,
హ్మ్. ఒక 10 మిరియాలా?
ఇన్ని మిరియాలు రెండు కలిపి పంచదార వేసి పెట్టిన వల్ల కొంచెం తెల్లగా కనిపిస్తుంది మీకు.
హ్మ్. హ్మ్.
పంచదార రెండు కలిపి పంచదార వేసి కొంచెం పెట్టామనుకో మెత్తగా అయిపోతుంది అన్నమాట. అందుకు రెండు కలిపి పెట్టుకోవాలి.
హుహు. హ్మ్.
చూడు ఎంత సువాసన ఎంత బాగుందో, గుమ్మగుమలాడిపోతుంది.
హ్మ్. హ్మ్.
చల్లారుతుందో పక్కన పెట్టుకుందాం.
హుహు. ఆ!
హ్మ్.
ఇప్పుడు ఇది ఉంది కదా, దీన్ని ఇప్పుడు ఉక్కబెట్టుకుందాం.
హ్మ్. హుహు.
అంటే ఎలాగంటే ఉండ్రాళ్ళు ఉండ్రాళ్ళు చేస్తామా, తర్వాత కుడుములు చేస్తాం కదా, అలా ఉక్కబెట్టేయడమే దీన్ని.
హ్మ్. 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 హుహు.
ఉక్కబెట్టేసిన తర్వాత అప్పుడు తర్వాత అది మగ్గిపోయిన తర్వాత మళ్ళీ చూపింతాను.
హ్మ్. సరే.
ఇదిగో అమ్మ గిన్నె
హ్మ్.
పిండి,
హ్మ్.
గిన్నె పిండికి అంటే ఈ గిన్నె పిండికి 2 వంతులు నీళ్ళు పోసుకుంటాం.
2 గిన్నెలు నీళ్ళు పోయాలా?
2 గిన్నెలు నీళ్ళు పోస్తాం.
హ్మ్.
కొంచెం మరుంగా ఉంది కాబట్టి కొంచెం కొంచెం పోసినా పర్వాలేదు.
హుహు. హ్మ్.
ఇది వంతు పిండికి 2 వంతులు నీళ్ళు పోసాను.
హ్మ్. ఆ!
కొంచెం కొంచెం పోతున్నాను. 2 గిన్నెలు పోసాను, వంతుకి 2 వంతులు పోసానమ్మా.
హ్మ్. కొంచెం ఎగస్ట్రా?
కొంచెం పోతున్నాను ఎక్స్ట్రా, ఎందుకంటే కొంచెం ముద్దగానే ఉండాలి.
హుహు. ఆ! అది మరిగిన తర్వాత వెయ్యాలా అత్తయ్య?
కొంచెం సాల్ట్ వేస్తాను.
హుహు.
ఇదిగో అమ్మ కొంచెం సాల్ట్ వేస్తున్నాను.
ఆ! ఒక స్పూన్ అలా ఏస్తారా?
అంటే కొంచెం మరీ సప్పగా ఉండకుండా, అంటే సౌరుసుగా మీకు తెలుసు ఎంత వేసుకోవాలో తెలుస్తుంది.
ఒక స్పూనున్నర? హుహు. హ్మ్.
ఉజ్జాయింపు కాదు, మనం రుచికి వేసుకోవటమే.
హ్మ్.
కొద్దిగా నూనె పోస్తానమ్మా.
మరుగుతూ ఉన్నప్పుడు పొయ్యాలా అత్తయ్య?
కొంచెం
హ్మ్.
అంటే బాగుంటుంది.
ఇంకా మరగాలంటారంటే?
చూస్తాం. ఇదిగో అమ్మ పిండి పోద్దామే.
హ్మ్. తిప్పుతూ పోయాలేమో ఉండలు కడితే.
తిప్పుతూ పోస్తూ ఉంటే ఉండలు కట్టదన్నమాట. కట్టలేదు, కట్టదు, ఉండలు కట్టదు.
మూత పెట్టేస్తారు.
ఇలా కలుపుతూ ఉంటే
హ్మ్.
కొంచెం దగ్గరికి వచ్చాక మూత పెడదామమ్మ.
ఆ! కలపకపోతే అడుగు అంటుకుపోతుందేమో.
అడుగంటూ పోతుంది, ఉండకట్టేస్తుంది.
హ్మ్.
మూత పెట్టుకుందామమ్మా, మగ్గుతుంది.
ఆ! సిమ్‌లో పెట్టి పెట్టారు అత్తయ్య మూత?
సిమ్లో పెట్టి మూత పెట్టే. ఇదిగో అమ్మ కలుపుతున్నాను, మగ్గుతుంది.
హ్మ్. ఆ! అది కూడా చల్లారాలక్క అత్తయ్య?
చల్లారి పెడతాము. దాంట్లోకి తీసేస్తాను. కొంచెం మగ్గిందో లేదో చూద్దామే.
హ్మ్.
మగ్గిపోయిందమ్మా.
హుహు. ఇందులో వేస్తారా అత్తయ్య? చల్లారుతుంది పోనీ. ఇదిగో.
ఇదిగోనమ్మా చేస్తున్నాను చూడండి. ఇలా చేసేవారమ్మా పెద్దోళ్ళు, మా అమ్మాళ్ళుని నీకు చెబుతున్నాను ఏమా.
ఆ! అత్తయ్య.
ఇగో ఇలా చేసేవారు మా అమ్మాళ్ళు.
ఆహా! హ్మ్.
ఇలా చేసి,
హ్మ్.
ఇది కొబ్బరి లౌజే కాదు, ఊర్లు పూర్ణం ఉంటుంది చూసావా, ఆ పూర్ణం కూడా ఇలా పెట్టుకోవచ్చు.
హ్మ్. హుహు. ఆహా! బూరెలు పూర్ణం పెట్టొచ్చు.
ఇదిగో ఇది పెట్టవచ్చు.
ఇది పెట్టొచ్చనమాట.
ఇది ఇలాగా
హ్మ్.
ఇది విడిపోతాను అమ్మకి ఇలా చెయ్యాలి.
హ్మ్.
మొత్తం అన్నీ చేసేసిన తర్వాత చూపింతానే,
ఆ!
మొత్తం అన్నీ చేసేసాక చూపింతాను. ఇదిగోనమ్మా రెడీ అయిపోయినాయి జిల్లేడుకాయలు. కొంచెం మీరు కూడా ట్రై చేయండి, కానీ హెల్దీగా ఉంటుంది, లోపల కొబ్బరి నూనె హెల్దీగా ఉంటుంది పిల్లలకి. అప్పటికప్పుడు చేసుకోవచ్చమ్మా, బాగా ఈజీ మాట. అందుకని సరదాగా చేసాను.
టేస్ట్ చాలా బావుంది అత్తయ్య.
టేస్ట్
ఆ! బాగా కుదిరింది. టేస్ట్ అయితే చాలా బావుంది. హ్మ్. <chuckles> ఆ!
చూసారు కదమ్మా, ట్రై చేసి తిని రుచి చూసి
హ్మ్.
ఒక్కటి తింటే చాలు, బాగుంటుంది కమ్మగా, తీతీగా కమ్మగా. ఉగాది స్పెషల్ మాట. ట్రై చేయండి ఏమ్మా, ట్రై చేయండి,
Thank you అత్తయ్య. నా సబ్స్క్రైబర్‌లకి ఇంత మంచి రెసిపీ షేర్ చేసినందుకు.
ట్రై చేయండి అమ్మా. ఎప్పుడో చిన్నప్పుడు చేసిన వంటలు మా అమ్మ ఇప్పుడు గుర్తొచ్చి చేసాను అంతే. మా అమ్మ చేసేది, మా చిన్నప్పుడు చేసేవారు అమ్మ, బాగా అందరూ చేసేవారు పెద్దోళ్ళు అందరూ. కానీ చాలా బాగుంటాయి. ఇది పిల్లలకి, మీకు ఎవరికి ఇప్పుడు పిల్లలకి ఎవరికి తెలియదు కదా అని ఊరికే చూపించాను మా కోడళ్ళకి.
హ్మ్.
మీరు కూడా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా ఉందో మాకు కామెంట్ చేయండి. ట్రై చేయండి, షేర్ చేయండి అమ్మా, మర్చిపోకుండా ప్లీజ్ అమ్మా.